హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో సన్నకారపూస చేసి చూపించబోతున్నానండి. ఈ కారపూసలో మనం ఎక్కువగా ఎండుకారం వేసి చేస్తూ ఉంటాం కదా, కానీ ఎండుకారం వేయకుండా ఈ కారపూస అనేది ఎలా చేయాలో చేసి చూపిస్తాను. భలే కరకరలాడుతూ గుల్లగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయేటట్టు చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇందులో ఇంకా బటర్ కానీ నెయ్యి, ఆయిల్ ఇవేవి వేయకుండా ఈ కారపూస అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు గ్లాసులున్నర, ఇక్కడైతే నేను కొలతలన్నీ గ్లాస్తోనే తీసుకుంటున్నాను. మీరు గ్లాస్ కానీ గిన్నె కానీ ఏదైనా సరే ఒకదాంతో కొలతలు తీసుకోండి. ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులున్నర శనగపిండిని తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి ఒక రెండు గ్లాసులు బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఈ బియ్య పిండి పొడి బియ్య పిండేనండి, రెండు గ్లాసులు తీసుకోవాలి. ఈ రెండు పిండిలను కూడా ముందే నేను జల్లించుకొని తీసుకుంటున్నానండి. రెండున్నర గ్లాసులు శనగపిండి, రెండు గ్లాసులు బియ్య పిండిని ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని చిన్న మిక్సీ జార్లోకి ఒక రెండు స్పూన్లు వామును వేసుకోవాలి. మనం చేస్తుంది సన్నకారపూస కాబట్టి వాముని ఇలా మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. అలాగే వేసామంటే ఆ చక్రాల గిద్దల్లో నుంచి వాము అడ్డుపడి పిండి కిందకి దిగదు. అందుకని ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఇలా వాము పొడి అంతా బియ్య పిండిలో వేసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లోకి ఒక పది పచ్చిమిర్చిని అయితే వేసాను. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అనేది మీరు చూసుకొని వేసుకోండి. మనం తీసుకున్న పిండిని బట్టి ఇక్కడ నేనైతే ఒక యాభై గ్రాములు అల్లాన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఇక ఎండుగారం వేసే పని లేకుండా ఇవి వేసుకుంటే సన్నకారపూసకి మంచి టేస్ట్ అనేది యాడ్ అయిద్దండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి కారపూస అనేది. అల్లము పచ్చిమిర్చి తీసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇందులోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండిలోకి రుచి సరిపోని సాల్ట్ వేసుకొని ఈ పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. వేసిన వాము పొడి, సాల్టు, శనగపిండి, బియ్య పిండి ఇవన్నీ కలిసేంత వరకు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టించిన పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదా, దాన్ని డైరెక్ట్గా వేయకుండా ఇలా జల్లెల్లోకి జల్లెల్లోకి తీసుకొని ఈ విధంగా గరిటెతోటి కొద్దిగా ప్రెస్ చేస్తున్నట్టుంటే ఆ రసం అంతా కింద పిండిలోకి వెళ్ళిపోయిద్దండి. ఆ పిప్ అనేది రాకుండా ఉండిద్ది ఇలా చేయటం వల్ల. మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని ఆ నీళ్ళను కూడా ఈ జల్లెల్లో పోసుకున్నామంటే మిగిలిన రసం కూడా కిందకు వచ్చేసిద్ది. ఈ జల్లెని పక్కన పెట్టేసుకొని ఈ రసాన్ని అంతా పిండిలో కలిసేంత వరకు చేతితోటి బాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకొని పిండిని మాత్రం చపాతీ పిండి కన్నా కూడా ఇంకొద్దిగా సాఫ్ట్గానే కలుపుకోవాలి. మనం వేస్తుంది సన్నకార పూస కాబట్టి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, హోల్స్ అనేది చాలా చిన్న చిన్నగా ఉంటాయి. పిండిలా కలుపుకుంటేనే మనకి ఆ పిండి అనేది చక్రాల కిందకి దిగుతాయి అనమాట. గట్టిగా కలిపారంటే దిగదు పిండి. ఇక్కడ నేను సన్న చక్రాలు చేస్తున్నాను కాబట్టి ఇదే సన్న హోల్స్ ఉన్న ప్లేట్ పెడుతున్నానండి. మీరు ఇవి కాకుండా కొద్దిగా లావు చక్రాలు చేసినా లేదంటే స్టార్ షేప్లో కానీ రిబ్బన్ పకోడీ లాగానే ఏ అయినా సరే ఈ పిండితోటి చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చక్రాల గిద్దల్లోకి మరీ ఫుల్గా పిండిని పెట్టకుండా మూడొంతులు వరకు పెట్టుకోవాలండి. కొద్దిగా ఖాళీ ఉండేటట్టు చూసుకోవాలి. మరి ఫుల్గా పెట్టామంటే చక్రాలు ఒత్తేటప్పుడు పిండి అనేది పైకి బయటకు వచ్చేసిద్ది అనమాట. అందుకని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా పిండిని మూడొంతుల వరకు పెట్టుకోవాలి చక్రాల గిద్దల్లో. ఇలా పెట్టేసి రెడీ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన బాండీలోకి డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకొని, ఆయిల్ బాగా వేడి ఉండాలి చక్రాలు వేసుకోవటానికి. అప్పుడే మనకి చక్రాలు గట్టిగా లేకుండా బాగా గుల్లగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఆయిల్ బాగా వేడిగా ఉందో లేదో కొద్దిగా పిండిని వేసుకొని చూసుకోవాలి. పిండి ఇలా వేయంగానే అలా పైకి వచ్చినట్టయితే ఆయిల్ బాగా వేడిగా ఉన్నట్టు. ఇప్పుడు ఇలా చక్రాలు అనేది ఒత్తుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఫ్లేమ్ హైలోనే పెట్టేసుకోవాలి. ఇలా చక్రాలు ఒత్తుకోవాలి. ఒకవేళ మీరు పిండి ఏదన్నా గట్టిగా కలుపుకున్నా కొద్దిగా వాటర్ కలుపుకొని సాఫ్ట్గా కలుపుకొని ఇలా కారపూస అప్పటికప్పుడైనా సరే వేసుకోవచ్చండి. ఇలా కారపూస వేసిన తర్వాత ఒకవైపు నురగరావడం తగ్గిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. మరి ఎండుగారం వేసినప్పుడైతే ఈ చక్రాలు బాగా ఎర్రగా వస్తాయండి. మనం ఎండుగారం వేయకుండా చేస్తున్నాం కాబట్టి చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, ఇలా కలర్ వస్తాయి. మనకు అర్థం కావడానికి నురగ అనేది తగ్గిద్ది కదా, ఆ బుడకలు రావడం ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు ఫ్రై అయిపోయినట్టే. అప్పుడు రెండో వైపుకు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఆ బుడకలు రావడం తగ్గిన తర్వాత తీసేసుకోవాలి. ఒక వాయి వేసి తీసేసుకున్న తర్వాత రెండో వాయి వేస్తాం కదా, ఆ మధ్యలో ఆయిల్ కొద్దిగా వేడనేది తగ్గిద్ది. రెండో వాయి వేయబోయేటప్పుడు ఆయిల్ బాగా వేడవనివ్వాలి ఒక అర నిమిషం పాటు. అప్పుడు కనుక ఇలా చక్రాలు ఒత్తుకున్నామంటే మనకి ఆయిల్ పీల్చకుండా బాగా కరకరలాడుతూ గట్టిగా రాకుండా బాగా గుల్లగా వస్తాయండి చక్రాలు.